హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయే చికెన్ కర్రీని చేసి చూపించబోతున్నానండి. ఈ చికెన్ కర్రీని చేయడం కోసం నేను అర కేజీ చికెన్ని తీసుకున్నాను. ఈ చికెన్లో పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసుకుని 4-5 సార్లు కడిగి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 1 టేబుల్ స్పూన్ వేసుకుని 3 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకుని చికెన్కి మసాలాలన్నీ పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత చికెన్ని 1 గంట నుంచి 2 గంటల పాటు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. మూత పెట్టేసి పక్కన పెట్టించుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి 2 కట్ చేసిన టమాటాలు, 10 నుంచి 12 జీడిపప్పు పలుకులు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. 2 గంటల తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 4-5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత చిన్న అనాస పువ్వు, 4 లవంగాలు, 2 యాలక్కాయలు, చిన్న దాల్చిన చెక్క, ఇది పెద్ద ఇలాచీ అండి, నల్ల ఇలాచీ ఉంటే వేసుకోండి, లేకపోతే మానేయండి. అలాగే 4 మిరియాలు, చిన్న బిర్యానీ ఆకు కాగుతున్న నూనెలో వేసుకుని వేయించుకోవాలి. మసాలాలు వేగిన తర్వాత 2 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు దోరగా అయ్యేటట్టు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగితే సరిపోతాయండి. ఇలా వేగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ chicken curry rice, పలావ్, పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి. ఇలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 5-6 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మగ్గించుకునేటప్పుడు మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమం 2-3 పచ్చిమిరపకాయలని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలాగా అంతా కలుపుకున్న తర్వాత టమాటాలు పచ్చివాసన పోయేటట్టు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి 5-6 నిమిషాల పాటు. ఇప్పుడు 5-6 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కూర చాలా బాగా మగ్గిపోయింది. మూత పెట్టి మగ్గించుకునేటప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే జీడిపప్పు వేసాం కదా అడిగంటే ఛాన్స్ ఉంటుంది. అందుకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మగ్గించుకోవాలి. తర్వాత వేడి చేసి పెట్టుకున్న కసూరి మెతిని ఈ విధంగా చేతులతో నలిపేసి కూరలో వేసుకోవాలి. కసూరి మేతి వేసిన తర్వాత అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. తర్వాత అరకప్పు నీళ్ళని వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇలాగా అంతా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. నేను వేసిన ఉప్పు కారం అయితే పూర్తిగా సరిపోయాయి. నాకైతే chicken మగ్గించేటప్పుడే బాగా ఉడికిపోయిందండి, అందుకే అరకప్పు వేస్తున్నాను. మీరు దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. మీకు 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కూర ఉడికిపోయిందండి. ఆయిల్ పైకి తేలింది కదా, పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దించేస్తున్నాను. అంతేనండి, చికెన్ కర్రీ రెడీ అయింది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.